ఏపీలో నిషేధ భూముల జాబితా నుంచి, అంటే ట్వంటీ టూ ఏ భూముల జాబితా నుంచి నా భూమి తొలగించమంటూ తెదేపా కేంద్ర కార్యాలయంలో బాధితుడు ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. తన భూమిని నిషేధిత జాబితా నుంచి తొలగించాలని కోర్టు ఆదేశించినా కూడా అధికారులు పట్టించుకోవడం లేదని కాకినాడ గ్రామీణ మండలానికి చెందిన పెద్దిరెడ్డి సుభాష్ వాపోయారు. ఈ మేరకు మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. వివిధ సమస్యలతో పెద్ద సంఖ్యలో తరలివచ్చిన బాధితుల నుంచి M L C G T Naidu, B T Naidu, Bapatla urban development authority chairman Rajasekhar Babu, Amalapuram urban development authority chairman Swaminaidu వినతులు ఫిర్యాదులు తీసుకున్నారు. సచివాలయంలో సర్వేయర్గా పనిచేస్తున్న తన కుమారుడు ఫిబ్రవరి రెండున ఉద్యోగానికి వెళ్ళి కనిపించకుండా పోయాడని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంకి సంబంధించిన వారు కూడా అయితే అన్నారన్నమాట. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ట్వంటీ టూ ఏ నిషేధిత జాబితా ఏదైతే ఉందో అందులోంచి మామూలు భూములు కూడా చాలా భూములు అయితే ఉండిపోయినాయి కదా, వాటిని అయితే తొలగించాలని చెప్పేసి ఫిర్యాదులు అయితే అందుతూ ఉన్నాయన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా. దానికి సంబంధించి కోర్టులో తీర్పులు వచ్చినప్పటికీ కూడా అధికారులు అయితే పట్టించుకోవట్లేదు. సో ఈ భూములకు సంబంధించి ప్రభుత్వానికి అయితే చేరుతూ ఉందన్నమాట ఫిర్యాదులన్నీ. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.